కర్నూలు పీపీ విధానంను ప్రజలే వ్యతిరేకిస్తున్నారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నకల్ సురేందర్ రెడ్డి తెలిపారు. మంగళవారం కర్నూలు స్పార్స్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి ప్రజలకు విద్య, వైద్యం, సంక్షేమం వైపు అడుగులు వేస్తే కూటమి ప్రభుత్వం దానిని నిర్వీర్యం చేస్తుందని తెలిపారు. ఎవరిని అడిగి పీపీ విధానాన్ని తీసుకొచ్చారని ప్రశ్నించారు. అదోని మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం కానివ్వమని తెలిపారు. రాష్ట్రంలో పది మెడికల్ కళాశాలలో ఒక్క రూపాయికి ఎకరం ఇవ్వడం దారుణమన్నారు. రాష్ట్రంలో వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రజానాయకులు, student leaders, N G Os, doctors and lawyers one and all, అందరికీ గుడ్ మార్నింగ్. జాన్ బాబు ఇటీవల స్పాట్.
పులివెందుల ప్రజలు ఏం చేస్తారు? పులివెందులైనా ఏ ఊరైనా ఒక లక్షల కోట్లు పెట్టి, వేల కోట్లు పెట్టి కాలేజీలు నిర్మిస్తే అక్కడ మరి మీరు ఎంతో చేయాల్సినటువంటి ఎంతో ఆశలు పెట్టుకుని మరి ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది.
జరిగింది. ఎందుకు అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి వచ్చాక వాళ్ళు తీసుకున్న ఒకటే ఒక నిర్ణయము, స్టాండు ఏమి అంటే, ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు సంపద సృష్టిస్తా అన్నాడు. అందరూ రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారంటే సంత సంపద ప్రజలకు సృష్టిస్తాడు అనుకున్నాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ఆయనకు ఆయన బినామీలకు సంపద సృష్టించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పోతున్నాడు. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రజల కోసం ఉచిత విద్యని, ఉచి మెడికల్ విద్యని ప్లస్ అత్యాధునిక వైద్యాన్ని ప్రజలకు అంది అందించాలనే ముఖ్య ఉద్దేశంతో తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను ఈరోజు ప్రైవేటు పరం చేసి ఆయన బినామీలకు ఈ కాలేజీలను ఏ విధంగా పీపీపీ పద్ధతి ద్వారా వాళ్ళకు అప్పజెప్పి వాళ్లకు సంపద సృష్టించాలని బాగా ఆలోచిస్తున్నాడు. దీన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనిపైన ఈ ప్రభుత్వ కాలేజీలని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఎటువంటి ఉద్యమాలైనా చేసి కానీ ప్రజలకు ఈ ప్రజలకు ఈ మెడికల్ విద్య కానీ మెడికల్ వైద్యం కానీ దూరం కాకుండా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దా
శివారెడ్డి, కర్నూలు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు.
దా సెంటర్.